హాయ్ అండి, రొటీన్గా చేసుకునే చికెన్ కాకుండా ఇలా ఒకసారి గోంగూర చికెన్ ట్రై చేయండి, అద్దరిపోతుంది. దానికోసం అయితే పన్నెండు నుంచి పదమూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని హీట్ చేసుకుని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, రెండు మూడు పచ్చిమిర్చిని వేసే టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు కూడా వేసేసి ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మగ్గించేసుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కేజీ వరకు చికెన్ నీట్గా వాష్ చేసుకుని ఇందులో యాడ్ చేసేసుకుని చికెన్లోంచి వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు మగ్గించేసుకోవాలి. నార్మల్గా వేసేదానికన్నా ఇంకొక వన్ టేబుల్ స్పూన్ వరకు కారం ఎక్స్ట్రా వేసేసి ఒక హాఫ్ గ్లాస్ వరకు కూడా వాటర్ని అయితే పోసేసుకుని మూత పెట్టేసి మగ్గించేసేయాలి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ని తీసుకొని కొంచెం ఆయిల్ వేసి ఒక కట్ట గోంగూరని మొత్తం వేసేసి ఇలా మగ్గించేసేయాలి. మసాలా కోసం ధనియాలు, చెక్క, లవంగాలు, గసగసాలు, అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూరను కూడా వేసేసి ఫైన్ పేస్ట్గా చేసేసుకుని ఉడుకుతున్న చికెన్లో వేసేసి ఒకసారి మిక్స్ చేసేసి ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించేసి ఫైనల్గా కొత్తిమీర వేసి దించేసేయండి. గోంగూర చికెన్ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.